వందనాలు వరన్న నీకు వందనాలు.
నో ఇటరా అన్నా.
ఏమ్రా, ఏం కావాలా?
నా మాత్ర అయినా.
ఏం మాత్ర ఇయ్యాలరా?
ఇట్టు ఇట్టు వేసుకుంటానులన్నా ఆ మాత్ర.
అందరు ఇట్టిట కాకుండా ఇట్టిట వేసుకుంటారేం పోయ్, అందరు ఇట్టిట కాకుండా ఇట్టిట వేసుకుంటారేం పోయ్.
ఈ మాత్ర అయినా.
వాంతులు అయితే ఇట చూపించాం, బేదులు అయితే ఇట చూపించావురా. ఇవన్నీ వద్దు కానీ ఏం కావాలన్నా చెప్పు.
దగ్గు మాత్ర అయినా. నా ఇది దగ్గినప్పుడు వేసుకోవాలా, దగ్గకు ముందు వేసుకోవాలనా?
దగ్గొచ్చినప్పుడు వేసుకో.
పొద్దున్న వేసుకోవాలా, రాత్రి వేసుకోవాలనా?
బా పొద్దున వేసుకోపో.
చల్ల నీళ్ళతో వేసుకోవాలా, వేడి నీళ్ళతో వేసుకోవాలనా? తిన్నాక వేసుకోవాలా, తిన్నాక ముందు వేసుకోవాలనా? నా ఒక డౌట్ నా.
ఇటు రారా.
ఫుల్ వేసుకోవాలా, హాఫ్ వేసుకోవాలా?
ఎయి నా కొడుకుని ఎయ్య.
అమ్మా! ఒరే బచాలే! ఒరే! ఒరే!